Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లి చట్నీ అండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే పల్లీలు ఒక కడాయి పెట్టుకొని వేడైన తర్వాత పల్లీలు పోసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్ములోనే పెట్టుకోవాలి, ఫుల్ పెడితే మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. సిమ్ములోనే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పోసుకొని ఆరనివ్వాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక పెద్ద పచ్చిమిర్చి 3 చిన్న చిన్నగా చుంచేసుకొని ఆయిల్ పోసుకొని దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఎక్కువ కారం కావాలంటే ఇంకొక 2 వేసుకోండి. ఇగో ఇలా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చిన తర్వాతనైతే తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో నేనైతే పండు పండు టమాటా ఒక 2 తీసుకున్నా, పెద్ద సైజు. చిన్నవి అయితే ఒక 3 తీసుకోండి. ఇగో ఇలా కట్ చేసి కడాయిలో వేసుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని అయితే క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. అంత లోపలైతే ఈ పల్లీలు చల్లారినాయి. ఇలా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. అంత లోపల టమాటా అయితే ఉడికిపోయిందండి. ఇగో ఇలా ఉడికితే సరిపోతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెంసేపు టమాటా కూడా ఆరనివ్వాలి, వేడిగా ఉంటుంది కదా. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఒక 5 ఎల్లిపాయ పొట్టు తీసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ముందుగానే కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్న ఆ చింతపండు కూడా వేసేసిన. ఈ టమాటా కూడా ఆరిపోయింది, దీన్ని కూడా వేసి మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక 1.5 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి.
ఆవాలైతే చిటపటలాడిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని చట్నీ అయితే దాంట్లో పోసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇడ్లీ దోశలకు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.